U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
You always live alone.
Hmm.
You're a lonely person to my to the best of my observation.
Hmm.
Okay, పది మంది మీ దగ్గర పని చేయొచ్చు, లేకపోతే పది మందితో మీరు కలిపి మూవ్ అవ్వచ్చు, నాలాంటి మీడియా పీపుల్తో మూవ్ అవ్వచ్చు, ఇవన్నీ మీకు జనరల్ కావచ్చు.
Hmm. హ్మ్. హ్మ్.
But as far as the so called content life is called,
Hmm. Yeah!
I feel మీరు ఒంటరి మనిషి అని ఫీల్ అవుతాను నేను.
I don't know, ఒంటరి means see interaction with people, interaction with thoughts is different.
Hmm.
ఒంటరి మనిషి అంటే ఫ్యామిలీతో ఉండాలి, లేకపోతే నా వాళ్ళతో ఉండాలి అని ఉండదు. నాకు ఎవ్వరు నా వాళ్ళు లేరు, ఫ్యామిలీ లేదు, ఏమీ లేదు. హ్మ్.
అదేనండి రియల్లీ అంటే వెరీ డిఫికల్ట్ కదా sir.
యాహ్! కాదు నాకు I believe I believe that your happiness is directly related with absence of three things in your life. One is God, second is family, and third is social acceptance. సమాజాన్ని, దేవుణ్ణి, ఫ్యామిలీని పట్టించుకోకపోతే మీకన్నా హ్యాపీ అయినోడు ఎవరు ఉండరు లైఫ్‌లో. అది నేను తెలుసుకున్నాను.
తెలుసుకున్నారా మీరు? నమ్మారా సార్?
క- నమ్మటం see, నమ్మటం అనేది ఎవరు చెప్పరు కదా అది.
అవును.
ఎక్స్‌పీరియన్స్ నుంచి, నేను చదివిన పుస్తకాల నుంచి, నేను ఆలోచించిన దాని గురించి, నేను కలిసిన మనుషుల్లో థాట్స్ ఎక్స్‌చేంజ్‌లో ఒక పీరియడ్ ఆఫ్ టైమ్‌లో డెవలప్ అవుతుంది. థాట్.
దేవుడు అన్- దేవుడు అన్న దాన్ని పక్కన పెట్టేయండి, లేకపోతే యాక్సెప్టెన్స్ కూడా పక్కన పెడదాం ఫర్ వైల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బొచ్చు ఎవడైనా ఒప్పుకుంటేనంటే ఒప్పుకోపోతే ఎంత, దేవుడిని కూడా పక్కన పెడదాం.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
It's all perception, somebody's faith and trust పక్కన.
yeah! okay.
బట్ ఫ్యామిలీ లైఫ్ అన్నది అరిస్టాటిల్ చెప్పినట్టు
ఆహ్, హ్మ్.
man is a social animal అన్నాడు. అండ్ అక్కడి నుంచే ఫ్యామిలీస్ అన్నవి డిరైవ్ అయ్యాయి.
హ్మ్.
Family system is a very strong platform for the society to prevail
ఇప్పుడు first of all man man is a social animal అంటే which is obvious. But I don't think it is said in the context of a family.
of family.
It is actual meant as social you know. ఇప్పుడు ఫ్యామిలీ అనేది బేసిక్‌గా నేను నాకు చాలామంది పీపుల్ అంటే విపరీతంగా ఇష్టం. ఎందుకంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, వాళ్ళ కెపాసిటీ అవ్వచ్చు, వాళ్ళ సెన్సిటివిటీ అవ్వచ్చు, వేరే వేరే వాళ్ళ బ్యూటీ అవ్వచ్చు. You know వేరే వేరే ఫ్యాక్టర్స్ తోటి విపరీతంగా నేను వాళ్ళని ప్రేమిస్తాను. You know but నా ఫ్యామిలీ కనుక ప్రేమించను. I will look at the merit of each individual and nothing related to my blood.
Yes, I understand, I understand.
Yeah! So ఇప్పుడు నేను నా కామన్ టాపిక్ లేదనుకోండి నాకు మాట్లాడటానికి, ఆ! అప్పుడు I will feel a pressure to be with that person. ఎందుకంటే ఐ నేను I live my life on excitement. కాన్స్టెంట్‌గా నాకు ఎక్సైట్‌మెంట్ ఉండాలి. ఏదో జరిగిపోతుంది. ఆహ్, నేను అది క్రియేట్ చేసుకుంటాను, లేకపోతే నా దగ్గరికి వస్తది, లేకపోతే నేనే ప్రొవోక్ చేస్తాను. అప్పుడు నార్మల్ పీపుల్ నాకు బోర్ కొడతారు. నార్మల్ లా అబైడింగ్ పీపుల్, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళు చదువు వాళ్ళు చదువుకుని, వాళ్ళు పెళ్ళి చేసుకుని, ఇంట్లో పిల్లల గురించి మాట్లాడి ఆ- వాళ్ళందరూ నాకు బోర్ కొడతారు.
Law abiding, బుద్ధిగా శ్రద్ధగా ఉండేవాడు.
Yeah.
కాదు సార్, మరి మరి సొసైటీలోని మీరొక్కరే, మన తమిళ్లో అంటారు చూడండి, ఆయిరత్తుల్ ఒరువన్ అని అంటారు, వన్ ఇన్ థౌజండ్స్.
Yeah.
మీరు ఒక్కలే ఉంటారు అలాగా.
నే కాదు.
తక్కిన సొసైటీ అంతా it is in the
See, అది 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 పాయింట్. ఇప్పుడు నాలాంటి వాళ్ళు అందరూ ఉంటే సొసైటీ ఎగ్జిస్ట్ అవ్వకపోవచ్చు.
Yes Obviously.
Possibility. But today I don't think it's no longer valid. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన మన కొన్న డిజిటల్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత we'll be moving towards eradicating all relationships. దాంట్లో నాకు ఏమాత్రం డౌట్ లేదు.
అవునా?
Yeah.
You expect You foresee that society అండి?
hundred percent. Yeah, and very soon. It is not like very far.
అంటే ఈ కుటుంబ వ్యవస్థలు ఇవన్నీ, ప్రేమలు, పెళ్ళిళ్ళు.
will- Yeah. ఎస్ ఎస్ మీకు మీకు already the divorce rate, it is an all time high.
All time.
Almost touching sixty percent marriages are getting broken up.
Hmm.
పిల్లలు కనటం అనేది చాలా దేశాల్లో చాలా తగ్గిపోతుంది you know So the selfishness and self preservation అనేది మీకు మెయిన్ అయిపోయినప్పుడు you will not want bondages, you will not want, I mean, unnecessary, ఏమంటారు దాన్ని, వెయిట్స్, బర్డన్స్ మీ ఫేస్ మీద పెట్టుకోకుండా సెల్ఫిష్నెస్ ఎంత పెరుగుతూ ఉంటే అంత తొందరగా మీకు బాండింగ్ తగ్గిపోతూ ఉంటుంది.
Hmm. Hmm. ఓకే.
Yeah.
ఇప్పుడు నార్మల్ గా మీరు అన్న మాటలోంచే తీసుకుంటాను సార్ మాట. ఫ్యామిలీ లైఫ్ లో ఉన్న వాళ్ళు ఆ, పిల్లలతోని బాగా ఎంజాయ్ చేయడం, వాళ్ళ సక్సెస్ చూడడం, మన ఇండస్ట్రీలోనే, ఎక్కడ బయట వరకు వెళ్ళిపోకల్లా, పిల్లలు బయటకు వచ్చి పెద్ద సక్సెస్ లోకి వెళ్ళి పెద్ద రేంజ్లకి వెళ్ళిపోయి, That's a different a kind of enchantment and bliss, delight, whatever, joy.
Yeah. Hmm. Hmm. Fair enough. ఇప్పుడు నేను ఏదైనా కూడా జనరలైజ్ చేయను. I'm only talking about the trends of majority of the people.
Okay
వాళ్ళు చెప్పలేకపోవచ్చు, చెప్ప చెప్పకపోవచ్చు ఒక్కొక్కసారి.
Many people.
But మీకు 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 వాళ్ళు మీరు ఒకసారి పొద్దున్న ఏమున్నాయి నా ప్రాబ్లమ్స్ మీరు ఒకసారి ఆలోచించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మీ మీ ఫ్యామిలీతో రిలేటెడ్ ఉంటాయి. దాంట్లో నాకు డౌట్ లేదు. ఇప్పుడు అప్పుడే కాదు కాదు, what ever that is.
Okay
మీ కొడుకు సరిగ్గా చదవట్లేదు అని జస్ట్ జనరల్గా చెప్తున్నా.
అదే అదే
లేకపోతే మీ అమ్మాయి ఎవరినో ప్రేమించింది, ఆ? లేదు లేకపోతే ఇదేదో జరిగింది, మీరు బా మీ మేనమామ ఎవరు మీకు మిమ్మల్ని నమ్మించి మోసం చేసాడు, మీరు ఎందుకు నమ్మారు? మేనమామ కనుక నమ్మారు. ఇప్పుడు ఇలా ఇలా ఇలాంటివన్నీ ఎక్కడో ఒక చోట మీకు దగ్గర వాళ్ళు ఉంటారు వాళ్ళు.
అదే.
You know, అది అది నేను చెప్పేది. ఇప్పుడు నాకున్న ఒక ఒక బేసిక్ థియరీ ఏంటంటే, పిల్లలు, మొత్తం సమాజంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం పిల్లలు. ఎందుకు పిల్లలు అంటే, మీకు స్వార్థం ఎక్కడి నుంచి వస్తుంది? నా పిల్లలు, you know నా ఫ్యామిలీ, నా పిల్లలు. మీ పిల్లల కోసం మీరు కష్టపడతారు. వాళ్ళని సెటిల్ చేయాలి, వాళ్ళకి ఏదో డబ్బులు వేయాలి, వాళ్ళకి ఏదో ఇల్లు కట్టి పెట్టాలి, ఇది అది అని కంటిన్యూస్గా your wanting money is more for them.
Yes.
Okay.
For any
Entire corruption is actually coming from there. ఇప్పుడు మనం ఫలానా ముఖ్యమంత్రి లక్ష కోట్లు ఉన్నాయి, అడుగు రెండు లక్షల కోట్లు ఉన్నాయి అని చెప్పి నరేంద్ర మోడీ ఎప్పుడు చెప్పారు? మీరు ఎవరు కరప్షన్ ఎప్పుడు ఎవరు చెప్పాలి. ఇది ఆయన ఏం చేసుకుంటాడు? ఆయన పిల్లలు లేరు.
పిల్లలు.
అందుకని nobody believes that is is corrupt.
Is correct.
Yeah, and and by default అది that is the point you know So ఇప్పుడేంటి, ఇ- ఇప్పుడు సపోజ్ పిల్లలు పుట్టగానే ఇప్పుడు సొసైటీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి?
Hmm.
ఒకటి injustice, inequality, poverty, rich, ఇది అది, కాస్ట్, ఇన్ని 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 ఉన్నాయి మొత్తం డిస్ప్యూట్స్ రావటానికి.
yes అవును. బర్నింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
అప్పుడు పుట్టగానే ఎవరైనా సరే ఆ పిల్లలందరినీ గవర్నమెంట్ ఇచ్చారు అనుకోండి,
ఉమ్.
గవర్నమెంట్ అందరినీ ఒకేలాగా పెంచుతుంది. They won't have any kind of a difference.
Inequality ఉండదు.
ఇన్ఈక్వాలిటీ ఉండదు, కాస్ట్ ఉండదు, రిలీజన్ ఉండదు, కమ్యూనిటీ ఉండదు, ఏం ఉండదు ఉండదు.
ఉమ్. ఇండిస్క్రిమినేషన్ ఉండదు. ఉమ్.
అందరూ ఒకే స్కూలు. అంటే వాళ్ళు వాళ్ళు పెట్టిన దాంట్లో ఒకడేమో చాలా రిచ్ స్కూల్కి వెళ్ళి అంత ఫీజు కట్టి, ఇంకోటి ఎవడో గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి, ఇంకోటి ఎవడో ఏదో స్కూల్కి వెళ్ళి, ఆ ఆ ఏడుపు కన్నా ఇది బెటర్ కదా, పాయింట్ వన్. అప్పుడు అప్పుడేంటి, ఈడు ఉట్టి నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి ఎవరైతే పిల్లలు ఇచ్చేసారో వాడు వాడి కోసం చేసుకుంటాడు. కరప్షన్ అనేది చాలా తక్కువ అవడానికి అస్సలు ఉండదు నేను అంటలేదు, but it will substantially reduce. Okay, ఇది ఒకటి. అప్పుడు మీరు ఒక క్వశ్చన్ ఏం అడుగుతారు? అసలు పిల్లలు పుట్టగానే గవర్నమెంట్కి ఇచ్చేస్తే ఎందుకు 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 పుట్టేస్తారు ఎవరన్నా?
కనడం ఎందుకని?
అప్పుడు డబ్బులు ఇస్తే పుట్టేస్తారు. మీరు ఉత్పత్తి కావాలి కదా మీకు, నాకు కాటన్ కావాలి, ఎంత ప- ఎంత వరి కావాలి, ఎంత అది కావాలి, అప్పుడు ఫార్మర్స్ పండించేస్తున్నారు.
ఉమ్.
అలా మీ పిల్లల్ని సొసైటీకి ఎంతమంది పిల్లలు కావాలి ఉం? సంవత్సరానికి ఆ, ఏమేమి కావాలి, అప్పుడు మీకు దానికి అది చేస్తే ఇంత డబ్బు ఇచ్చి కొనుక్కుంటాం, ఇంత డబ్బు ఇచ్చి తీసుకుంటాం.
ఈ డిపార్ట్మెంట్కి ఇంతమంది.
So that's incentive to make the children.
Yes
మీరు ఇప్పుడు ఎవరినన్నా మీకేదో బుద్ధిగా పెంచుకోవాలి అంటే పెట్టలేక పెంచుకోండి, ఎవరో ఒకరిని తీసుకొచ్చి మీ పిల్లలు పెంచుకోవాలి. And you should not give the rights of hereditary.
Okay.
మీ మీ తర్వాత ఆస్తి మీ పిల్లలకి ఇవ్వటం అనేది, అంటే అది కమ్యూనిజం ఆస్పెక్ట్ అవ్వచ్చు, కానీ ట్రూత్ఫుల్గా ఏమవుతుందంటే ఇన్ఈక్వాలిటీ ఎక్కడ వస్తుంది మీకు? ధీరుభాయ్ తన కొడుకు ముఖేష్ అంబానీకి ఇచ్చాడు తన ఆస్తి అంతా. అప్పుడు కొ- కొత్తగా ఇండస్ట్రీ పెట్టాలనుకున్నాడు, మా ఫాదర్ ధీరు అంబానీ కాదు, అప్పుడు నాకు వాడికి ఈక్వల్ ఫుటింగ్ ఎలా వచ్చింది, ఛాన్స్ ఆపర్చునిటీ రాలేదు కదా అనుకుంటాడు కదా, అక్కడ ఇన్ఈక్వాలిటీ వచ్చింది అక్కడ.
అవును అవును సార్. అక్కడ స్టార్ట్ అవుతుంది.
అప్పుడు ధీరుభాయ్ అంబానీ అంతని సంపాదించుకున్నాడు, ఆయన కెపాసిటీ అది. ఆయన పోయిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ స్టేట్కి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ముఖేష్ వీళ్ళు అందరూ కలిసి ఒకే ఒకే రోడ్లు మళ్ళీ రావాలి, ఒకే లెవెల్లో స్టార్ట్ అవుతారు, ఎవరికి పార్షియాలిటీ చూపించకుండా.
ఒకే లెవెల్లో స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అవుతారు. అవును సార్.
సో ఈ పిల్లల్ని గవర్నమెంట్కి ఇచ్చేసి హెరిడిటరీ లా అనేది తీసేస్తే సొసైటీలో నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ పోతాయి.